హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో మరి మ్యాంగో సీజన్ కాబట్టి మనకి రకరకాల మ్యాంగోస్ అయితే దొరుకుతాయి. మరి వాటితో మనం రకరకాల వెరైటీస్ అయితే ఈ ఛానల్లో చూపిస్తున్నాం కదా. రెండు మామిడికాయలు తీసుకొని శుభ్రంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అర లీటర్ పాలు తీసుకొని ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత ఒక కప్పు పంచదార వేసుకొని ఇంకా అది బాగా మరుగుతున్నప్పుడు రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ కలుపుకొని ఉండలు లేకుండా మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. రెండు నిమిషాలు అట్లా వేయగానే చక్కగా రెడీ అయిపోతుంది. మరి ఎండలు మండిపోతున్నాయి కదా, మరి చల్ల చల్లగా తినాలంటే ఏదో ఒక రెసిపీ మనం రెడీ చేసుకొని చుట్టాలు వచ్చినప్పుడు ఇలా పెడితే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మిక్సీ వేసిన మ్యాంగోని దాంట్లో కలిపి ఇట్లా వేస్తే దగ్గర కస్టర్డ్ ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోయింది కదా. డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లుకొని రెండు గంటల ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అమృతం కంటే ఎక్కువ. చాలా చాలా బాగా కుదిరింది. చిన్నపిల్లలు సైతం చేయవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లుకొని ఇంకా తినేయటమేనండి. అమృతం లాగా టేస్ట్ అయితే ఉంది. వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్.